రాముడే రామయ్య మహారా రామ సక్కనోడు రామ సారంగధరుడు ఏడు మేడల పైకి వస్తాడమ్మా రామ.
మయ్యా తందన రామయ్య తందన రామ తందన తందన వచ్చనమ్మా తందన తందన తందన
ఒకటో మాలైనా రాముడొచ్చినాడా, ఆ మాలులోన ఏమి సోధ్యముంది, ఏమి చిత్రమైన నిగనిగమని ఏటి నిలపు స్తంభములు దగదగమని ఏటి గంధపు దూలాలు కొన్ని స్తంభము కాదు మేడగలదు రత్న సీమాలు.
తందన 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 తందన
రాముడే రామయ్య సోద్యము చూస్తాడు, రెండో మాలు రాముడొచ్చినాడా ఆ రామ.
తందన తందన.
ఆ మాలులోన ఏమి చిత్రముంది, ఏమి చోద్యముంది, చిలుకలు హంసాలు చిన్ని కోయిలాలు కముజులు కెక్కాలు కారు కోళ్ళు అయినా గండా వేరుండా పాల పక్షులైనా రకరకాల విగ పక్షులున్నాయమ్మా ఆ మాలులోన.
ఫోను ఆడ ఫోన్ ఉంది, ఆ ఫోన్ అడుగు. మంచం మీద ఫోన్ ఉంది.
మూడో మాలైనా రాముడొచ్చినాడు, ఆ మాలులోన ఏమి సోద్యముంది, అర్జూరా ఖర్జూరా నారికేరి బదరి పనసాజామైన ద్రాక్ష పండ్లైనా రకరకాల విక చిత్రపటములున్నాయి ఆ మాలులోన.
Thank you. హలో, యాడుండో? యాడా? నేను ఈడ పోతున్నా ఇంటికి, మీ చెల్లెలు పిలుస్తుంది.
హే రాముడే రామయ్య కుమహారా రామ, నాలుగో మాలైనా రాముడొచ్చినాడు, ఆ మాలులోన అరిజాజి విరిజాజి పూలు ఉన్నాయమ్మా, సంపెంగ పూలు సన్నాజాజులు రకరకాల విక పూల మొక్కలున్నాయి ఆ మాలులోన.
కథ కాడనే. అదో ఈమె ఫోన్ చేసింది మీ చెల్లెలు. ఇంత నువ్వు అట్ట పోయినావు, నేను ఇట్లా వచ్చిన. మీ చెల్లెలకి చెప్పేస్తా, ఈడికి పోతున్నా అని చెప్తా, మళ్ళీ ఏడుస్తుంది. పాపడు పడుకోలే. ఆడికి రావాలనా? అవసరం అంటావా?
ఐదో మాలైనా రాముడొచ్చినాడు, ఆ మాలులోన ఏమి చిత్రమయ్యా, అతడు చూస్తాడమ్మా.
ఏమో ఆలోచించు నువ్వే. అందరు ఎన్నో ఉండారు మనోళ్ళు.
పులులు సింహాలు యాగా పులులైనా పల్లోక రాజ్యం ఒంటెలు ఏంగాలు రకరకాల విక చిత్రపటములున్నాయి ఆ మాలులోన.
ఎవరు? లే, అయిపోయింది అంతా లోపల. ఉమ్, ఉమ్, ఆ, ఆ, ఫోన్ పోయి ఇంటికాడికి వస్తా.
ఆరో మాలైనా రాముడొస్తాడమ్మా. ఆ మాలులోన మకర తోరణాలు, మామిడి తోరణాలు, సింహ తోరణాలు, రకరకాల విక తోరణాలు ఉన్నాయి ఆ మాలులోన.
నేను ఫోన్ చేస్తా.
రాముడే రామయ్య కుమహార రామ చక్కనోడు రామ, ఏడు మేడల పైకి వచ్చినాడా ఆ రామ. ఏడు మేడల పైకొచ్చి ఆ మాలులో 7 అంతస్తులకు 7 వింతలు పెట్టి కట్టించినాడు ఆ కంపిలి మహారాజు. అన్ని చూసుకుంటా ఏ వస్తున్నాడు పైకి. 7 మేడల పైకి వచ్చి ఒక గాజు స్తంభము చాటులో ఉన్నాడు. ఆ రత్నాదేవి ఎట్టుంది, బాగా పట్టుపరుపు లేపుతుండి మీద బాగా మల్లెపూలు చల్లుకొని బాగా మంచి వస్త్రములు కొట్టుకొని కూర్చోయింది. ఆయమంగా వచ్చాడు కదా అని. అప్పుడు ఆ రాముడు ఏం చేస్తా ఏమైంది అడుగుతున్నాడు ఆ పిండమని. చెండు తల్లి రో పిండమ్మ దండమా మముగన్నావు తల్లి దండమా, బాలలాడేవిగా బంతి ఉన్నది పిల్లలాడే పూచెండు బంతి మీయవే ఆటలాడుతాను వయ్యమ్మారో
వారు తందన తందన తన
అని రెండు చేతులు జోడించి ఆ స్తంభం గాజు స్తంభం సాటున తనువంతా దాచుకొని మకవార బిందం ఒకటే కనపడుతూ అడుగుతున్నాడు. అప్పుడు ఆ అమ్మ బాగా రాముణ్ణి ఎగాదిగా చూసిందయ్యా. ఆ ధరణి కట్టనే మూర్చకొన్నదమ్మా ఆ బాబాయ్ బామర రట్టాచి కొమ్మర రట్టాచి ఒగలాడి భామ రాముణ్ణేమో చాలా చూస్తదమ్మా. ధరణికేమైనా కొన్నదమ్మా మూర్ఛ తేరుకొని దిక్కున లేచానా రామా ఓ రామా చక్కని ఓ రామా సారంగధరుడా ఎన్ని నాళ్లకు మాలుకొస్తివయ్యా ఓ రామా. రావయ్య రామా మాలుకు రావయ్యా ఎంత చక్కనా నీవు ఉన్నవయ్యా ఓ రామా. తాళలేను రామా పిలువలేను రామా విరహతాపము నిలుపలేను ఓ రామా. మోయించు రామా ముద్దు పెట్టు రామా మోహము ఏమో చాలా తీర్చవయ్యా ఓ రామా. రావయ్య రామా పటముల కలిగిన ముద్దు పెళ్లి కొడుకా ఎక్కవయ్య నా పట్టె మంచమెక్కు ఓ రామా. బామర రత్నాచి కొమ్మర రత్నాచి ఒగలాడి భామ ఒగలే ఒలికిస్తూ వయ్యారముతోటి రాముణ్ణేమో మాటలాడుతాది ఆ భామ. అట్ట ఆయమ్మ వాయబ్బ తాళలేను రామ తట్టుకోలేను రామ ముద్దు పెట్టు రామ మోహం తీర్చు ఎక్కువ నా పట్టమంచం ఎక్కువ రామ అంటుంది. అప్పుడు చూశాడు రాముడు హర హర అంట చెవులు మూసేనా శివ శివ వంట కళ్ళు మూస
మేలుబాలి
పాపి మాటలు వాడబోకు తల్లి.
తల్లేరో తందన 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 తంద
నీవు ఏమో తల్లి ఉన్నావు నేను ఏమో కొడుకునున్నాను పాపి మాటలు వాడబోకు తల్లి.
మెలుబాలి ఓ తల్లేరో తందన తందన తందన.
రత్నాచి మా నేను కొడుకుని అంటే మా అమ్మ అయితే నువ్వు పిన్నము రత్నాచి నువ్వైతే అమ్మా దాటి కొడుకు ముందల అలాంటి మాట పాపి మాట వినలేదు తల్లి మాట్లాడాకు అన్నాడు. ఓయ్ కొడుకే నా కొడుకు ముద్దు పెళ్లి కొడుకా పటముల కలిగిన ముద్దు పెళ్లి కొడుకా ఓ రామా.
అని నా పెళ్లి కొడుకువే పెళ్లి కొడుకు, నా పడవలో కూడా ముద్దుల పెళ్లి కొడుకు. ఏం మాట మాట మాట్లాడక నీవన్నీ పటం చూపించి నీ పటం తీసుకొని వచ్చి కత్తికి ఆ కిరీటానికి తలంబ్రాలేమని చెప్పి నన్ను మోసం చేసి నీ తండ్రి పెళ్లి చేసుకుంటే మీరు ఏం చేయాలి రామా?
ఇటు ఏంటి జాని రాలేండి
నిన్ను ప్రేమించింది మొట్టమొదటి, నిన్ను మోహించి నిన్ను ప్రేమించిన నేను ఏ చెప్పు చెప్పు అని అప్పుడు ఆ కుమారరాముడు ఆ అమ్మకు సమ్మతపడింది.
చౌకలేదు బిడ్డలు బొక్కలు
అమ్మ నువ్వు ఇలాంటి పాపి మాటలు మాట్లాడితే నేను పోతాం మాట్లాడు. అబ్బాయి నాయనముడమ్మ ఇంతసేపు రాంగ రాంగ ఎన్నో బాధలు పడి ఎన్నో తిప్పలు పడి రప్పించుకున్నాడు. పోతా అంటున్నాడే, ఉండవు ఇంత బాగాలేనేమో, ఈ వేసుకున్న వేసేమో బాగాలేదు దీనికి. ఉండు రామా లోపల ఉంది చెట్టు తీసుకొచ్చాని ఇలా పట్టమంచం మీద కూకునింది. వద్దులేమ్మా నేను నిలబడతా తీసుకురాపోమ్మా అని చెప్పినాడు. అప్పుడు లోపలికి పోయి భామ రత్నాచి చలాటి బండెక్కి చలుకంబులాడి చలతారు చీరగట్టి జాజిపూరైక తొడగి నున్నంగ తల దువ్వి నూకాయ జడవేసి ధవనం పూలు ధరించి, ధవనం పూలు అంటే ఇప్పుడు లేవులే, అవి గుమగుమ వాసన వస్తాయట ధవనం పూలు ఉన్నాయా? సరే తీసుకొచ్చి ధవనం పూలు ధరించి ఆ నున్నంగా దువ్వి నూకాయ జడవేసి రేపటి పిల్లలు పాపడి పిల్లలు చంద్రముఖలు సూర్యముఖలు ఓరమాల దండలేసి 7 వారాల నగరు సింగారించుకొని కాళ్ళకు కడియాలు చేతులు కడియాలు దత్తు కడియాలు జోడు ఉంగరాలు పెట్టుకొని పళ్ళకు దాసిన కళ్ళ కాటుక పెట్టుకొని ఆ అమ్మ నిలువు అద్దంలో నీడ చూసుకొని అత్తరు పురుగు జవాజి షట్టు రాసుకొని ఇలా చూడయ్యా అట్ట ఉంటే ఇట్ట ఉంటే ఎవడైనా కూడా కనబడతాడు.
ఓ బాబా అందరిది మావా, అందరిది అందరిది ఇయ్య నీకు రాలేదు
ఇంతసేపు ఒప్పుకోలే, ఇప్పుడు ఇట్ట ఉండా ఇప్పుడు ఒప్పుకుంటానని ఆ అమ్మ ఏ విధంగా వస్తుంది మన సినిమా గారి కోసము. పామర రత్నాచి కొమ్మర రత్నాచి వగాల హని భామ కులుకుతూ మెలుకుతూ కదలి వస్తదమ్మా బాబా.
యాడిస్తారా మాలుగానత
అరే
రేనా రేనా
రాముని వద్దకు కదలి వచ్చినది రామా ఓ రామా చక్కని ఓ రామా సారంగధరుడా నన్ను చూడు రామా నా అందము చూడయ్యా బాగలేన రామా ఇప్పుడైనా మోహించు రామా ఓ రామా.
మర్చిపోద్దు ఇంకొకదాన్ని ముచ్చుకే కొత్త
అరే అరే బంతి బంతి అంటావు ఒక్క బంతితోటి ఎలా ఆడుతావు, రెండు బంతుల తోటి వాడు రామా ఓ రామ కొట్టింది అని ఆమె విపరీతంగా రాముని మీద వ్యామోహంతో కనుబొమ్మలు ఎగురేస్తూ ముని పంట పెదవు కొరుకుతూ వయ్యారంతో అడుగుతుంది ఆ రత్నాచి. చూశాడు రాముడు అని ఆ రత్నాచి బామర రత్నాచి బొమ్మర రత్నాచి రాముని మీద పడబోయే భామ ఆ భామ రాముని వైతేనా కర తట్టి ఏమో ఆమె ఏమో చాలా మట్టినాది రత్నాచి.
రాడా?
అయ్యా ఎట్టనగానే మూడు పోయేటట్లు దట్టి పట్టుకుంది బిర్రుగా. వాయబ్బా బంగారు కరద దట్టి పట్టుకుంటా చూశాడు. వాయబ్బా ఆ రాముడు ఎలాంటి వాడంటే పరాస్త్రీల రామయ్య చూస్తేనా తల్లిగా భావించు రామ, పరాపురుష రామయ్య చూస్తేనా తండ్రిగా భావి,
ఏ అది బంద్ చేయరా, రే బంద్ చేయదు. ఇది పట్టుకో కొంచెం.
బ్రహ్మచారి కుమార రామయ్య రామయ్యారో.
పాస్పోర్ట్
నిలువల్లా నించారమున్నదా పలుకల్లా బంగారమున్నదా
బాదిరా. అట అది అంతే, అట పట్టుకొని ఉండు వస్తా.
బ్రహ్మచారి కుమార రామయ్య రామయ్యారో. చంద్రుని కన్నా బింబమున్నదా బింబము లేని బింబము లేని బిగ్గశాలి రామ రామయ్యారో. చూశాడు ఒక గొడ్లో చిన్న కీలి శాకుంటే ఆ కర్రదట్టిని ఆడికే చెగ్గోసి దట్టించి పెట్టి రాముడు ఏ విధంగా ఏడు మేళ కింది ఉన్నాడు. ఫలారాను.